జై శ్రీమన్నారాయణ. మనోహరం మనోహరం కృష్ణ రూపు మనోహరం, మనోహరం మనోహరం కృష్ణ రూపు మనోహరం. మరుపురాణి రూపమును మళ్ళీ మళ్ళీ చూడండి, మరుపురాణి రూపమును మళ్ళీ మళ్ళీ చూడండి. మనోహరం మనోహరం కృష్ణ రూపు మనోహరం, మనోహరం మనోహరం కృష్ణ రూపు మనోహరం. మరుపురాణి రూపమును మళ్ళీ మళ్ళీ చూడండి. శిరసు పైన పింఛముతో చిరునవ్వుల మోముతో, శిరసు పైన పింఛముతో చిరునవ్వుల మోముతో, కరమున పిల్లన గ్రోవితో కరుణ చూపే నయనాలతో, కరమున పిల్లన గ్రోవితో కరుణ చూపే నయనాలతో. మనోహరం మనోహరం కృష్ణ రూపు మనోహరం, మనోహరం మనోహరం కృష్ణ రూపు మనోహరం. అందమైన గోపాలుడు అందరినీ చూసేవాడు, అందమైన గోపాలుడు అందరినీ చూసేవాడు. కోటి చంద్రకాంతుల వెలుగులు పంచేవాడు, కోటి చంద్రకాంతుల వెలుగులు పంచేవాడు. మనోహరం మనోహరం కృష్ణ రూపు మనోహరం, మనోహరం మనోహరం కృష్ణ రూపు మనోహరం. అందెల సవ్వడి చేసే అందమైన పాదాలు, అందెల సవ్వడి చేసే అందమైన పాదాలు, కనుల ముందు కదలాడే కమ్మని నీ రూపం, కనుల ముందు కదలాడే కమ్మని నీ రూపం, కమ్మని నీ రూపం. మనోహరం మనోహరం కృష్ణ రూపు మనోహరం, మనోహరం మనోహరం కృష్ణ రూపు మనోహరం. మరుపురాణి రూపమును మళ్ళీ మళ్ళీ చూడండి, మరుపురాణి రూపమును మళ్ళీ మళ్ళీ చూడండి. మనోహరం మనోహరం కృష్ణ రూపు మనోహరం, మనోహరం మనోహరం కృష్ణ రూపు మనోహరం. మరుపురాణి రూపమును మళ్ళీ మళ్ళీ చూడండి, మరుపురాణి రూపమును మళ్ళీ మళ్ళీ చూడండి. మనోహరం మనోహరం కృష్ణ రూపు మనోహరం, కృష్ణ రూపు మనోహరం, కృష్ణ రూపు మనోహరం.